మంచి మాటకు స్వాగతం. ఈరోజు మంచి మాటలో అసూయ అనేది ఎంత చెడ్డదో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన పెద్దవాళ్ళు అసూయని ఓర్వలేనితనం అంటారు. ఓర్వలేనితనం అంటే ఏంటి అంటే, ఒకరి సక్సెస్ని చూసి, ఒకరి యొక్క ఆస్తులను చూసి, ఒకరి యొక్క పిల్లలు చాలా ఎదిగితే పెద్దవాళ్ళైతే అది చూసి వాళ్ళలాగా నేను పొందలేకపోయాను, నేను సంపాదించలేకపోయాను, ఆస్తులు పెంచుకోలేకపోయాను, వాళ్ళ పిల్లల్లాగా మా పిల్లలు సరిగా బాగుపడలేదు, ఈ రకంగా పోల్చుకుంటూ దానిని ఒక వాళ్ళ జీవితంలో వెలితిలాగా చూసుకోవడాన్ని, ఆ వెలితిని ఒక బాధలాగా చేసుకోవడాన్ని అసూయ అంటారు. అసూయ అనేది ఇలా ఒక వెలితి రూపంలోనే స్టార్ట్ అవుతుంది అని పెద్దలు చెప్తారు. ఉదాహరణకి ఒక గీత పక్కన ఇంకొక పెద్ద గీత గీసామనుకోండి, ఈ గీత చిన్నగా అనిపిస్తుంది. అదేవిధంగా ఒక అమ్మాయి చక్కగా పట్టు పరికిణి కట్టుకొని, మెడలో సింపుల్గా ఒక చైన్ వేసుకుని, రెండు గాజులు వేసుకుని తన ఫ్రెండ్ ఇంటికి పెళ్ళికి వెళ్ళింది. ఇంకో ఫ్రెండ్ కూడా కాసేపట్లో వచ్చింది. మెడలో పెద్ద హారం వేసుకొని, వడ్డాణం పెట్టుకొని, ఇంకా కొంచెం కాస్ట్లీ పట్టు చీర కట్టుకొని వచ్చింది. ఇప్పటిదాకా సంతోషంగా ఉన్న ఈ అమ్మాయికి ఆ అమ్మాయి యొక్క ఆ పెద్ద హారము, వడ్డాణము, ఆ కాస్ట్లీ డ్రెస్ అంతా చూసేసరికి ఒకలాంటి వెలితి లోపల. తను చాలా బాగుంది, నేనేమో తన దగ్గర తేలిపోయాను అని భావన రావటంతో ఇందాక ఉన్న సంతోషం ఇప్పుడు తనకి కలగటం లేదు. ఈ రకంగానే ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక భార్యాభర్త స్కూటర్ పైన వెళ్తున్నారు, హాయిగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇంతలో ట్రాఫిక్ జామ్ అయింది, సిగ్నల్స్ వేశారు. ఒక పక్కనే కార్ ఆగింది. ఆ కారు డోర్ తెరిచి ఈ స్కూటర్ మీద ఉన్న అమ్మాయిని తన ఫ్రెండ్ పలకరించింది, హాయ్ చెప్పింది. తర్వాత ఎవరి దారిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోయారు. ఆ అమ్మాయిని చూసినప్పుడు ఇప్పటిదాకా ఉన్న సంతోషం ఈ అమ్మాయికి మళ్ళీ మాయమైంది. ఎందుకని అంటే, నేనేమో స్కూటర్ పైన మా ఆయన వెనకాల కూర్చొని ఇందాకటి నుంచి ప్రయాణం చేస్తూ ఉంటే నా ముఖమంతా వాడిపోయి, నా జుట్టంతా రేగిపోయి, ఆ కారు విండోలో నా ముఖం చూసుకుంటే ఎలా ఉందో గుర్తొచ్చింది. ఆ కారు విండోలో ఇందాక తన ముఖం కనపడినప్పుడు తనకి అది చాలా సిగ్గుగా అనిపించింది. నాకు కార్ లేదు కదా, నా ఫ్రెండ్ చక్కగా కార్లో హాయిగా ఏసీ వేసుకుని వెళ్తోంది, మేకప్ చెదిరిపోకుండా చక్కగా ఒక స్మైల్ ఇచ్చి హాయ్ చెప్పింది, నా ముఖం చూడు ఎలాగుందో. ఇలాంటి ఆలోచనలు కలిగేసరికి ఆ కంపారిజన్ తోటి ఒకలాంటి బాధ రావడం మొదలైంది. ఇదే విధంగా జీవితంలో ఈ యొక్క అసూయ అనే భావాలు చిన్నప్పటి నుంచి కూడా స్టార్ట్ అవుతాయని చెప్పొచ్చు. ఎందుకు అసలు ఇలాంటి భావాలు కలుగుతాయి అంటే, మన సమాజంలో ఎలా అలవాటైందంటే ఒకరికంటే మనం బెటర్గా ఉంటేనే మనం గుర్తింపబడతాము, అన్నిట్లో ఎప్పుడూ కూడా వేరే వాళ్ళకంటే ముందుండడానికి చూసుకోవాలి అనేది పెద్దవాళ్ళు కూడా నేర్పిస్తారు. కాబట్టి స్కూల్లో కూడా ఎవరైనా ఒక స్టూడెంట్కి మంచి మార్క్స్ వస్తే టీచర్స్ మెచ్చుకుంటూ ఉంటే కొంతమంది పిల్లలకి, చదవని పిల్లలకి, అల్లరి చేసే పిల్లలకి ఆ స్టూడెంట్ అంటే అస్సలు నచ్చదు. ఎందుకంటే వాడికి చాలా మంచి మార్క్స్ వస్తున్నాయి, అందరూ పొగుడుతున్నారు, మమ్మల్ని అందరూ తిడుతున్నారు, మాస్టారు గుర్తించరు మమ్మల్ని, మమ్మల్ని ఎప్పుడు వెనక బెంచ్లో కూర్చోమంటారు అని ఆ పిల్లాడి పట్ల కలిగిన భావాలు, వాడితో మాట్లాడకపోవడం, వాడిని వేరు చేసేయడం, ఫ్రెండ్షిప్ వాడితో పెట్టుకోకుండా ఉండడం, ఏడిపించడం, కామెంట్ చేయడం, అల్లరి చేయడం, అవకాశం దొరికితే ఒక్కొక్కసారి కొంతమంది పిల్లలు వాళ్ళని పడదోయటము, కొట్టడము ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఆ పిల్లాడు పాపం తనంతట తను చదువుకుంటున్నాడు, మార్క్స్ తెచ్చుకున్నాడు, తనకేం తెలియదు. కానీ ఈ కంపారిజన్ తోటి ఆ పసి మనసుల్లో కలిగిన ఆ భావాలు వాడి పట్ల విరోధంగా ప్రవర్తించేటట్లు చేస్తున్నాయి. అసలు ఈ అసూయ అనేది నెగిటివ్ ఎమోషనా కాదా అని ఒక అమ్మాయికి డౌట్ వచ్చింది. ఎందుకంటే ఒకసారి ఒక అమ్మాయి నాతో షేర్ చేసుకున్నప్పుడు, అసూయ నెగిటివేనా, ఇది నాకు కొంచెం సందేహంగా ఉందండి. ఎందుకంటే నా ఫ్రెండ్కి చాలా మంచి మార్క్స్ వచ్చేవి, తను ఒక మంచి కాలేజీలో అడ్మిషన్ తీసుకుంది, నాకు తన పట్ల జలస్ కలిగింది. ఆ అసూయతోటి నాలో ఒక పట్టుదల కలిగి నేను కష్టపడి చదివి ఒక మంచి కాలేజీలో తర్వాత అడ్మిట్ అయ్యాను. నాకు అనిపించింది నాలో కలిగిన అసూయే నన్ను మోటివేట్ చేసినట్లు. మరి ఇప్పటికి కూడా అదే నమ్ముతున్నాను. ఇది మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు, అసూయ మోటివేట్ చేస్తుందా అని అడిగిందనమాట. చాలా మంచి క్వశ్చన్ అది. యాక్చువల్గా ఇక్కడ తన ఫ్రెండ్ చాలా కష్టపడుతుంది, డిసిప్లిన్గా ఉంటుంది, మంచి టార్గెట్ పెట్టుకుంది, అందుకనే తనకి మంచి కాలేజీలో సీట్ వచ్చింది.
కేవలం తనకి మంచి కాలేజీలో సీట్ వచ్చింది, నాకు రాలేదు, నేను తనకంటే తక్కువ స్థాయిలో ఉన్నాను అనే ఒక నెగిటివ్ ఫీలింగ్ తోటి తను పట్టుదలతోటి చదువుకొని, నీకంటే నేనేం తక్కువ కాదు, నాకు కూడా వచ్చింది చూడు అని తనకు తాను సాటిస్ఫై అయ్యి సంతోషాన్ని పొందుతూ అదొక మోటివేషన్ లాగా తను అమాయకంగా భావిస్తూ ఉండి ఉండొచ్చు. వాస్తవానికి తన ఫ్రెండ్లో ఉన్న పాజిటివిటీ, కష్టపడి చదవటం, టార్గెట్ పెట్టుకోవడం, డిసిప్లిన్గా ఉండడం, ఇవన్నీ తను చూసి నేను కూడా తనలాగా కష్టపడి డిసిప్లిన్గా ఉండి మంచి లక్ష్యం పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోకుండా ఉంటే నాకు వస్తుంది అని తన ఫ్రెండ్ని ఎప్రిషియేట్ చేస్తూ ఆ అమ్మాయి నుంచి నేర్చుకుంటూ తను కూడా ఎదగాలని చూస్తే అది నిజమైన మోటివేషన్ అంటే. దాన్ని హెల్దీ కాంపిటీషన్ అంటారు. అలా కాకుండా ఎదుటి వాళ్ళకి కింద స్థాయిలో చూసి సంతోషించే తత్వం ఏదైతే ఉందో ఇది చాలా హానికరమైనది. ఒక ఎగ్జాంపుల్ చూస్తే కనుక, ఒక ఫ్యామిలీ ఒక కారులో చక్కగా ప్రయాణం చేస్తున్నారు, ఒక జాలీ ట్రిప్లో ఉన్నారు. ఆ ఇంటి యజమాని తండ్రి ఒక నలభై ఏళ్ళు ఉంటాయి, చక్కగా కార్ డ్రైవ్ చేస్తున్నాడు. పద్నాలుగు పదిహేను ఏళ్ళ వయసులో పిల్లలు ఉన్నారు, పక్కన భార్య ఉన్నారు. హాయిగా కబుర్లు చెప్పుకుంటున్నారు, జోక్స్ వేసుకుంటున్నారు. వాళ్ళ ఆవిడ అందిస్తుంటే ఈయన స్నాక్స్ కూడా తింటూ హ్యాపీగా వెళ్తున్నారు. ఇలా కబుర్లు చెప్పుకుంటూ హాయిగా వెళ్తున్న అతని ప్రయాణంలో అనుకోకుండా సడన్గా ఒక ఆలోచన వచ్చింది. అది ఏంటి అంటే, ఎదురుగా వెళ్తున్న కారు ఇందాకటి నుంచి తన్ని ఓవర్టేక్ చేసుకుంటూ స్పీడ్గా వెళ్తుంది. ఒక ఖరీదైన కారులో ఎవరో చాలా స్పీడ్గా వెళ్తున్నారు. నేను ఆ కార్ని ఓవర్టేక్ చేయాలి అని ఒక ఆలోచనతోటి తన ఫోకస్ మారిపోయింది. స్పీడ్ పెంచాడు. పిల్లల కబుర్లేమి వినపట్టం లేదు కాసేపటికి. అసలు తన మీద ధ్యాస లేదు, తినాలని కూడా అనిపించటం లేదు, దారిలో ఏ దృశ్యాన్ని తను ఎంజాయ్ చేయటం లేదు. కేవలం ఆ కార్ని ఓవర్టేక్ చేయాలి అనుకుంటూ స్పీడ్ పెంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. దీనివల్ల ఏం జరుగుతుంది? తీరా తను ఓవర్టేక్ చేసి ముందు వెళ్ళాడే అనుకుందాం, దానివల్ల లాభం ఏంటి? ఎవరి లక్ష్యాన్ని వాళ్ళు చేరుకుంటున్నారు? అతనేదో హడావిడిగా తనకేదో అర్జెంట్ పని ఉండి కూడా కొంత స్పీడ్గా వెళ్తూ ఉండి ఉండొచ్చు. తన పని తనది, తన గమ్యం తనది. ఇక్కడ ఈయన ఒక సంతోషంగా ఫ్యామిలీతో హాయిగా వెళ్తున్నాడు.
ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ప్రయాణం చేయాలి. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫ్యామిలీకి తనకి నష్టం, ఎదుటి వాళ్ళకు కూడా నష్టం. కాబట్టి ఈ రకంగా ఏదో చేసేయాలి, ఆ కాసేపు ఆ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం నేను ఆ కార్ కంటే ముందు వెళ్ళాను చూడు, నువ్వు నాకంటే వెనకొచ్చావు అని అనిపించుకోవటాన్ని తప్పితే అంతకంటే లాభం ఏమీ లేదు కదా. కాబట్టి ఈ రకమైన ప్రయాణం జీవితంలో కూడా మనం చూసుకుంటే కనుక ఎవరి దారిన వాళ్ళు అందరూ ప్రయాణం చేస్తూ ఉంటారు, ఎవరి లక్ష్యాల కోసం వాళ్ళు పాటుపడుతూ ఉంటారు. కాబట్టి మనము ముందుకెళ్ళాలి, పక్క వాళ్ళు వెళ్తుంటే కూడా మనం దానికి దారిస్తూ హాయిగా సంతోషంగా మన పని మనం చేసుకోవాలి. అంతేకాని అలాంటి అన్హెల్దీ కాంపిటీషన్ అనేది అసూయకి, ద్వేషాలకి కారణమవుతుంది. అసూయ ఎప్పుడైతే మనలో కలుగుతుందో మనం చెడ్డగా తెలియకుండా మారిపోతాం. ఎదుటి వాళ్ళు బాగుపడుతుంటే చూడలేకపోతున్నాము, వాళ్ళని ఎవరైనా మెచ్చుకుంటా ఉంటే కూడా మనకి సంతోషం కలగటం లేదు. ఎవరి పట్ల మనకి ఇలాంటి భావాలు కలుగుతున్నాయో వాళ్ళ గురించి మనం ఎంతసేపు దృష్టి పెట్టి ఉంచుతున్నాము. నేను ఎలా ఎదుగుతున్నానో చూసుకోకుండా వాళ్ళ ఆస్తులు ఎలా పెరుగుతున్నాయి, వాళ్ళ వస్తువులు ఏమేమి కొత్త కొత్తవి కొనుక్కుంటున్నారు, వాళ్ళ పొజిషన్ ఎలా మారుతుంది, ఇవి బేరీజు వేసుకుంటూ మళ్ళీ వాటితో తనకున్న దాన్ని కంపేర్ చేసుకుంటూ ఈ యొక్క భావాల్ని ఇంకా కూడా పెంచుకుంటూ దాన్ని తట్టుకోలేక నెగిటివ్ ఫీలింగ్స్ పెరిగిపోయి వాళ్ళ గురించి కామెంట్ చేయడం, లేకపోతే ఒక్కోసారి చెడ్డ ప్రచారం చేయడం, వాళ్ళేమీ నీతిగా సంపాదించలేదులే, లేకపోతే అంత ఆస్తులు ఎందుకు వస్తాయి అని ఇంకొక రకమైన మాటలు అనడము, ఈ రకంగా తెలియకుండానే ఈ కంపారిజన్ తోటి వచ్చిన ఈ భావాలు ఒక చెడ్డలాగా, చాలా చెడులాగా వాళ్ళు మారిపోతాయి. అసూయతో కూడిన ఆలోచనలన్నీ పాయిజనస్ థాట్స్ అంటారు. అది విషపూరితమైన ఆలోచనలు, విషం చిమ్ముతున్నట్టు. కాబట్టి ఇట్లాంటి అసూయలు మనలో పెరిగినప్పుడు లోపల శరీరంలో కూడా ఎన్నో చెడ్డ మార్పులు జరుగుతాయి. అసూయ పెరిగే కొద్దీ ఎదుటి వాళ్ళ మీద మనకు కలిగే నెగిటివ్ ఫీలింగ్స్ ఎంత తీవ్రంగా ఉంటాయంటే వాళ్ళకి హాని చేసే స్థాయి లోపలికి చేరుకుంటాయి. అందుకని ప్రారంభ దశలోనే వీటిని మనము తగ్గించుకోవటం మంచిది. మరి ఎవరైనా మన పట్ల అసూయ చెందుతున్నారనుకోండి, మనకు తెలిసింది వాళ్ళు అసూయ పడుతున్నారని, అప్పుడు ఎలా స్పందించాలి? మనమేం తప్పు చేయట్లేదు కదా, మనమేదో బాగుపడుతున్నాము, ముందుకెళ్తున్నాము, వాళ్ళెందుకు నా పట్ల అసూయ చెందాలి, ఎందుకు అలా మాట్లాడాలి అని కొంతమంది బాధపడతారు. వాళ్ళ దిష్టే నాకు తగిలింది, వాళ్ళు ఓర్వలేకపోతున్నారు, అందుకే మా ఇంట్లో ఈ కష్టం వచ్చింది, మాకు ఈ నష్టం వచ్చింది, ఇలా భావించే వాళ్ళు కూడా ఉంటారు. ఎదుటి వాళ్ళు మన పట్ల అసూయ చెందుతున్నారంటే మనం ఒక్కటి ముందు గ్రహించాలి, వాళ్ళు లోటులో ఉన్నారు, వెలితిలో ఉన్నారు, వాళ్ళు అది బాధగా తీసుకుంటున్నారు. ఆ యొక్క లోటుని సరిచేసుకోలేక మనతో పోల్చుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. దానివల్లే రకరకాల భావాలు మారుతున్నాయి. వాడిని క్షమించే తత్వాన్ని మనం డెవలప్ చేసుకోవడము, వాళ్ళ వల్లే నాకు వస్తుంది తగులుతుందనే భావాలు రాకుండా చేసుకోవడము. ఎప్పుడైతే మనం శుభభావాలతోటి ఉంటామో భగవంతుడి దయ వలన వాళ్ళకు కూడా మంచి జరగాలి, వాళ్ళు కూడా పొందాలి, మనం చేయగలిగింది ఏమీ లేదు, వాళ్ళు అట్లాంటి భావాలతో ఉంటే మరి నేను మాత్రం ఏం చేస్తాను అనుకొని నువ్వెందుకు నా పట్ల ఇట్లా ఉంటున్నావు అని గొడవలు పెట్టుకోకుండా, వాళ్ళ మీద కోపం తెచ్చుకోకుండా, వాళ్ళ మీద ద్వేషం పెంచుకోకుండా, అసహించుకోకుండా మన మనసుని మామూలుగా ఉంచుకుంటే కనుక మనకి మంచిది. లేదంటే వాళ్ళలాగా మనము కూడా వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే ఇంకో రకమైన చెడుతనం మనలో తయారవుతుంది. ఈ కోపావేశాలకి ఈ చిన్న విషయాలు కారణమవుతాయి. అందుకని అసూయ అనేది చాలా చెడ్డ ఇమోషన్. అది పెరుగుతుంది అనుకున్నప్పుడు మనం తగ్గించుకోవడం అనేది చాలా చాలా మంచిది. కొన్ని స్పిరిచువల్ ప్రాక్టీసెస్ చేస్తున్న వాళ్ళల్లో కూడా ఈ అసూయ కూడా కనిపిస్తుందండి, మరి అది ఎందుకు అని ఇది కూడా ఒక మంచి క్వశ్చన్. ఎందుకంటే ఆధ్యాత్మిక సంస్థలు నడుపుతున్న గురువులు, హెడ్స్ కూడా ఒకలాంటి అన్హెల్దీ కాంపిటీషన్, మా సంస్థ ఇంకా పెద్దది కావాలి, వాళ్ళకంటే మంచి పేరు తెచ్చుకోవాలి, జనాదరణ ఎక్కువ పొందాలి, నా శిష్యులు ఇంకా పెరగాలి, లేకపోతే నాకు ఇంకా అందరి యొక్క సపోర్ట్ కావాలి, ఈ రకంగా ఆధ్యాత్మిక సంస్థలు నడిపేవాళ్ళు, ఆధ్యాత్మికమైన ప్రాక్టీసెస్ చేస్తున్న వాళ్ళు కూడా వేరే వాళ్ళు ఎక్కువ పొందుతూ ఉంటే వీళ్ళు దాన్ని కూడా ఓర్వలేకపోతుంటారు. ఎందుకని అంటే వాళ్ళని వాళ్ళు గమనించుకోవటం చేతకాక ఆ సంస్కారాన్ని మార్చుకోవాలి. మార్చుకోకపోతే ఏది చేస్తున్నా కూడా తమ పట్ల ఇంటా బయట ఎక్కడున్నా కూడా అది త్వరగా మారదు. ఆధ్యాత్మిక ప్రాక్టీసెస్ చేస్తూ కూడా దానిపైన అటెన్షన్ ఇచ్చినప్పుడే వాళ్ళు దాంట్లోంచి బయటపడగలుగుతారు. మంచిదే కదా అనుకుని సపోర్ట్ చేసుకుంటే, జస్టిఫై చేసుకుంటే మంచిది కాదు. చూడండి, విశ్వామిత్రుడు వశిష్ఠుడు యొక్క మనం కథ చూస్తే కనుక విశ్వామిత్రుడు చాలా గొప్ప మహారాజు, ఋషి ఆయన, ఆయనకు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా వశిష్ఠుడి దగ్గర ఎప్పుడైతే ఆ యొక్క శబల అనే ఒక గోమాత కామధేను లాగా ఏదైనా కూడా అక్షయ పాత్రలాగా ఆమె ఏదంటే అది ఇచ్చేటట్టు ఉండే ఒక చక్కటి ఆ గోవుని చూసేసరికి ఆయనకి అసూయ కలిగింది. అన్నీ ఉన్నా కూడా ఇది లేదు నా దగ్గర అని ఆయనకి అది పెద్ద వెలితిలాగా మారిపోయింది. దాంతో వశిష్ఠుడు అంటే ఆయనకి మరి పడకపోవటం మొదలైంది. ఈ రకంగా మరి అంత గొప్ప వాళ్ళల్లో కూడా ఈ కంపారిజన్ తోటి, అది నాకు ఉండకపోతే ఇలాగా అనుకోపోవడంతో మరి వాళ్ళు కూడా ఒక వాళ్ళలో ఉన్న చెడుతనం అనేది మనం ఇప్పటికీ కూడా చెప్పుకుంటున్నాం, జరిగిపోయిన కథలుగా కూడా మనం చెప్పుకుంటూ ఉన్నాం. కాబట్టి అసూయ ఎవ్వరికీ కూడా మంచిది కాదు. మరి అలాంటి భావాలు వస్తే మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.